వేసేపీ లోపలికి వస్తే ఏదో కేసు పెట్టి లోపలేస్తున్నారు బయట ఇస్తాం బయట నుంచి తీసుకెళ్తాం కమర్ గైస్ అంటే ఏ పిన్ మేరకు ఏ బాక్స్ బెయిల్ ఇవ్వలేదని మా స్టేషన్ మీద దాడి చేస్తారా ఎవరు హలో హోమ్ మినిస్టర్ గారు లైన్ లో ఉన్నారు సార్ లైన్ లో హోమ్ ఉన్నా సీఎం ఉన్న మ్యాటర్ ఒకటే లోపల ఉన్న నా కొడుకులకి ఫుడ్ పెట్టేదవడు శాలరీ ఇచ్చేదవడు వాడి ఐడి కార్డ్ ఆధార్ కార్డ్ పేసి పన్ని ప్రూఫ్ లతో పావు గంటలు ఇక్కడ ఉంటేనే ఎవడైనా బయటికి వెళ్లేది కాదని పేలుతో వస్తే పంబ రేగిపోతే ఒరే వీడు నన్ను గార్డ్ అనుకుంటున్నాడా హోమ్ మినిస్టర్ అనుకుంటున్నాడా జీకే రెడ్డి జీకే ఇంతవరకు స్టేషన్ లో అడుగు పెట్టలేదు కదా అవును సార్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ లో వాడి స్టేషన్ లో ఉంటాడు మనం వెళ్తే తప్ప మన వాళ్ళు బయటికి రారు రాజా ప్లీజ్ రాజా నమస్కారం హోమ్ మినిస్టర్ గారు నమస్తే అమ్మా ఐడి కార్డ్ ఆధార్ కార్డు పేసులు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళు నా మనుషులే వదిలే ఫస్ట్ టైం స్టేషన్ ఏం తీసుకుంటారు కాఫీ టీ కాఫీ టీలు ఎందుకయ్యా వేడి కదా ఎండనబడి వచ్చాం కోకోనట్ వాటర్ చూడు ఏం జీకే మీ మర్యాదలు మాకెందుకండి ముందు మా వాళ్ళని వదిలిపెట్టండి వదిలేయండి అయ్యా రెడ్డి మేము రావు సార్ మేము రావు మేము బయటకు వస్తాం సార్ సైకి చేస్తారు వీళ్ళు సెల్యూట్ కొడతారు మళ్ళీ లోపలికి వచ్చాక డబుల్ కోటింగ్ రెండు ముగ్గుడారా మళ్ళీ ఈయన గారి మనసు పరిందంటే ఓ పద్యం ఎత్తుకుంటాడు రాజీకే వెళ్దాం వీడిని ఎక్కడి నుంచి అరగంటలో ట్రాన్స్ఫర్ చేపిస్తాం ఏంట్రా మీ అబ్బా కొడుకుల ప్రాబ్లం నా తమ్ముడు వాడి ఫ్రెండ్స్తో కలిసి ఆ మోగదాన్ని చంపేశాడు దీన్ని మీరు ప్రూవ్ చేయాలంటే కోర్టులు సాక్ష్యాలు తీర్పులు వాయుధాలు ఇంత ప్రాసెస్ ఉంది ఈ గ్యాప్ లో నా తమ్ముని తీసుకెళ్ళి పార్లమెంట్ లో కూర్చోబెడతా పొలిటీషియన్ అంటే ఏంటో తెలుసారా నీకు పొలిటీషియన్ అంటే ఏంటో తెలుసారా నీకు పొలిటిషియన్ అంటే ప్రతిరోజు మీలాంటి వందల మంది పోలీసులతో సాల్యూట్ కొట్టించుకుంటాం పొలిటీషియన్ అంటే లీడర్ పొలిటిషియన్ అంటే మాయ చేస్తా చెవిపో వీడెక్కడికి వెళ్ళకూడదు ఇక్కడే ఉండాలి నేను ఒక ఆట ఆడుకుంటా ఏ నీకు వన్ వీక్ టైం ఇస్తున్నానరా నీకు దమ్ముంటే నా తమ్ముండి తీసుకొచ్చి సెల్ బేగా వన్ వీక్ ట్రై చే ఎక్కువ కదా త్రీ డేస్ చాలు నీ ఎదురుగా నిలబడి మీసం తిప్పే పోలీసు చూడాలన్నావుగా వచ్చాడు నాకు వెల్ డన్ అక్క మావయ్య గారు ఆఫీస్ ఇదేది ఏంటి నీలో ఇంత మార్పు ఆయనలో వచ్చిందిగా మార్పు ఈ కేసులో మనకున్న ఒకే ఒక ఆధారం ఆ సాఫ్ట్వేర్ అమ్మాయి ఇష్యూ జరిగాక అమ్మాయి భయపడి హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయింది సార్ అన్ని పాజిబుల్ యాంగిల్స్ లో ట్రై చేయండి అట్ ఎనీ కాస్ట్ వీ హావ్ టు ట్రేస్ ఒరే నా లడ్డూలో హైట్ కి ఎక్కడి దాకా రావడమే చాలా ఎక్కువ మళ్ళీ ప్రమోషన్ అంటే కష్టం అయిపోయింది బాబు డీజీపీ గారు రూమ్ ఎక్కడమ్మా ఆయన మీటింగ్ లో ఉన్నారమ్మా మరి ఏసీపీ గారు ఆయన కూడా మీటింగ్ లో మా కలవడం కుదరదు అైనా పరలలేదు వెయిటింగ్ కమ్యూనిటీ హలో ఆ డిజీపీ మామయ్య గారి వచ్చాను ఆ ప్రమోషన్ల గురించి మనం మాట్లాడదాం అనుకున్నాం కదా మేడం మేడం మనం డిజీపీ రూమ్ చూపిస్తాను మేడం రండి మంచి షార్ప్ అయ్యా నువ్వు లోపల ఫ్యాన్ తిరుగుతుందేంటి సార్ చెల్ల సోల్ ఏంటి లోకల్ ఫ్యాన్ తిరుగుతుంది నా లడ్డూలది పదండి మేడం పద నిల మంచి కమాండ్ ఉన్నాయ్ థాంక్స్ మేడం రండి అండి సార్ ఎవరమ్మా మీరు మావయ్య అన్నారు బిజీ అన్నారు మా చెల్లి పెళ్లి గురించి ఏసీపీ గారితో మాట్లాడదామని అబ్బా మా చెల్లి పెళ్లి అనేది ఒక సీరియల్ దానికి వీళ్ళు ఆయన పొట్టేశారు డైరెక్టర్ కి పొట్టేశారు గొడవ సార్ కంప్లైంట్ ఇచ్చారు సీరియల్ కాదండి రియల్ ఇది ట్యాగ్ లేదు చాలా బాగుంటుంది సార్ తండ్రి కొడుకులు కలవకలో గెలిస్తే ఇప్పుడే పెళ్ళండి చెల్లండి అంటే ఆయన ఏమనుకుంటారు కొంచెం గ్యాప్ తీసుకొని ఆయన మూడు చూసి ఈ విషయం చెప్పాలి డిస్టర్బ్ చేస్తుంటే సారీ నేను చేసుకోబోయేవాడు ఎలా ఉండాలనుకున్నాను ఇప్పుడు నువ్వు అలా ఉన్నావు కావ్య కేసులో న్యాయం జరగడానికి నువ్వు ఫైట్ చేస్తున్నందుకు ఒక అమ్మాయిగా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను ఈ కేసులో నీకు ఎలాంటి హెల్ప్ చేయడానికైనా నేను రెడీ రిపోర్టర్ గా కాదు నీ లైఫ్ పార్ట్నర్ గా హలో హలో ఏసీపీ గుడ్ ఈవినింగ్ బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా ఉన్నారు నీ స్పీడ్ కి బ్రేక్ చేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది దగ్గరలో టీవీ ఉంటే అంచే కేసులో కొత్త మలుపు తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు నా తమ్ముడిని నువ్వు సెల్లో వేద్దాం అనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది అన్నయ్య ఏసీపీ దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జి తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు. నవೋದయ పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నానీ ఎక్కువడంతో ఢీకి అనుచరులు పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఆన్ ది వే టు పార్లమెంట్ డే 2 షక్నబ్ 2 ఆస్తిక అన్ని డిస్ట్రిక్ట్ హెడ్క్వార్టర్స్ కి రచోకెళ్ళండి. ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్ అవుట్ చేయాలి. కమ్ క్విక్. మీ వాడంటే మూడు రోజుల్లో అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్ గా స్వీట్ లెస్ ఇది అవుతున్నాడు సార్ ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రెస్ చూడండి సార్ సార్ విత్ హై సెక్యూరిటీ ఇమీడియట్ గా అమ్మాయిని హైదరాబాద్ షిఫ్ట్ చేయండి గోవింద గోవింద అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్లు దాన్ని ఇంటికో ఫ్లైట్ ఎక్కిచ్చి ఇంటికి తీసుకొచ్చేశారు ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు అన్నయ్య ఏసీపీ ఏదో ఒకటి మాట్లాడరా నీ వాయిస్ వినాలనుంది తమ్ముడు జీకే ఇండిగో ఫ్లైట్ పది మంది పోరం ఫస్ట్ టైం ఫ్లైట్ మర్డర్ జరిగిన టైంలో స్పాట్ లోనే లేదు ఈ కేసుకి ప్రైమరీ విట్నెస్ విట్నెస్ కాదు ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు నువ్వు మాట్లాడేది నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకుందానా ఏ టీవీ టీవీ ఆన్ చేయ్ ఆ మాయ ఆన్ చేస్తున్నా నేను పుట్టిన జిల్లా అయినా సరే నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా చెప్పరమాట ఏంటో న్యూస్ ఛానల్ పెట్టుకోబోయ్ కాగే కేసులో కొత్త మలుపు నేను ఒప్పుకున్న నలుగురు పోగస్ తేలిపోయింది పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు ఆ సాక్షి ఎవరో మీరే చూడండి దొరికిన ఐటమ్స్ తమ్ముడు కాని ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నా కల్లారా చూశాను సార్ ఆ రోజు భయంతో ఏం చేయలేకపోయాను కానీ ఇప్పుడు ఏసీపీ గారు వచ్చి ధైర్యం చెప్పడంతో బయటకు వచ్చి నిజం చెప్తున్నాను వాళ్ళ నడి రోడ్ లో ఊరి తిగాడు సార్ మా ఇందులో పెద్ద చాకే పోటకే ఉంది అది విట్నెస్ కాబట్టి తనిచ్చి పెళ్ళేద్దాం అనుకున్నాం ఇప్పుడు విట్నెస్ కాబట్టి తిరిగి పెళ్లి చేస్తే పోలా నిజం చూడు జంట ఎంత బాగుందో బాలీవుడ్ హీరో హీరోయిన్ లాగా